tenali మండలం కొలకలూరు గ్రామ పంచాయతీలో ఈ నెల ముప్పైవ తేదీన స్పెషల్ పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలిపారు. ఇదే సందర్భంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కొలకలూరు వస్తున్న నేపథ్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికి అర్జీలు కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. tenali మండలంలోని పెద్ద గ్రామాల్లో ఒకటైన కొలకలూరు గ్రామంలో ముప్పైవ తేదీన స్పెషల్ పారిశుద్ధ్య నిర్వహణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ అత్తోట దీప్తి చెప్పారు. ఇదే సమయంలో పౌర సరఫరాల శాఖ మంత్రి, శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ కొలకలూరు వస్తున్న నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు పాల్గొంటారని, ప్రజలు తమ సమస్యలు మా దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ అత్తోట దీప్తి చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈ నెల ముప్పయో తారీఖున స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కొలకలూరు గ్రామ పంచాయతీలో జరగబోతోంది. ఇంతకు ముందు నుంచి కూడా గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఆదేశాల మేరకు ఇంతకుముందు కూడా కండక్ట్ చేయాలని అనుకున్నాం. బట్ వర్షాల కారణంగా అది కొంచెం డిలే అయింది. రేపు ముప్పయో తారీఖున అంటే బుధవారం ఒక స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అనేది మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు జరుగుతుంది. అతిపెద్ద విలేజ్ tenali రూరల్లో కొలకలూరు విలేజ్. అక్కడ కొంత శానిటేషన్ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండడం, ప్రజలు కూడా ఇబ్బంది పడుతు పడుతున్నారనేది మంత్రివర్యుల దృష్టికి రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని సార్ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ మొత్తం విలేజ్లో ఉండే అందరు శానిటేషన్ వర్కర్స్ని అక్కడ పూల్ చేసి ఆ రోజు ఒక వన్ డే ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేస్తూ ఉన్నాము. దాంతోపాటు తొమ్మిది గంటలకి మంత్రివర్యులు ఇక్కడికి కొలకలూరుకి రావడం జరుగుతుంది. అప్పుడు మండలంలో ఉండే ఏ సమస్య అయినా సరే సార్ దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉంది. ఆ తొమ్మిది గంటల నుంచి మండల లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా అందుబాటులో ఉంటారు. అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కూడాను ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతారు. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా కొంతమంది వచ్చే అవకాశం ఉంది. సో సార్ సమక్షంలో, సార్ ఆధ్వర్యంలో ఈ special P G R S public grievance redress system కూడా ఒకటి కండక్ట్ చేయబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మీకు మీకున్న ఇబ్బందులు కానీ ఏదైనా గ్రీవెన్సెస్ ఉంటే సార్ దృష్టికి తీసుకొచ్చినట్టయితే అక్కడ మండల లెవెల్ ఆఫీసర్స్ అందరూ అవైలబుల్గా ఉంటారు. కాబట్టి తక్షణం సమస్యలు పరిష్కరించేవైతే మరలా మాకు వాటిని ఎండార్స్ చేయడము, వాటిని ఫాలోఅప్ చేయడము సార్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.